రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు MS Murthy, Kalash Seeds company deputy zonal manager. ప్రస్తుతం మనం పెదమక్కెన విలేజ్లో ఉన్నామండి. పెదమక్కెన విలేజ్ ఈ బంగారం ఫీల్డ్లో ఉన్నాం. ఇప్పుడే ఫీల్డే చేసాము, అయిపోయింది. దగ్గర దగ్గర ఈ సరౌండింగ్ విలేజ్ నుంచి ఒక 250 మంది రైతులు దాకా వచ్చారండి. వేసిన ఈ ఊరు మొత్తం మీద కూడా బంగారమే టాపు. ఇప్పటికి ఇదే ఈ చేలో రెండు కట్టింగ్లు అయిపోయింది. రెండు కట్టింగ్లు అయిన తర్వాత ఇప్పుడు మూడో కటింగ్, రెండు కట్టింగ్ల మీద 18 క్వింటాలు దిగుబడి అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మూడో కటింగ్ రెడీ అయింది. దిగుబడి చూడండి ఎట్లా ఉందో. కాయలు ఇప్పుడు రెండు కోతలు అయిపోయిన తర్వాత కూడా సైజు కూడా చూడండి, ఎక్కడ సైజు తగ్గటం కానీ ఏమీ లేదు. చివరి నుంచి పై దాకా టాప్ కూడా కాయ కలర్ కానీ, కలర్ కూడా చూడండి, తాలు తక్కువ, సైజు ఎక్కడ సైజు తగ్గింది కూడా లేదు. ఈల్డింగ్ చూడండి, ఏదైనా అంతే. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, దిగుబడి చూడండి. ఇప్పుడు కోస్తే మళ్ళీ ఎకరానికి 20 క్వింటాల కాడికి వస్తుంది. 18, 20, 38 క్వింటాలు. దగ్గర దగ్గర యాభై 40 మొత్తం చేను అయిపోయే తలకి 50, 40 దిగుబడి వచ్చేటట్లుగా ఉంది. చూడండి, ఈల్డింగ్ కూడా చూడండి ఎక్కడైనా. ఇవాళ తారీఖు వచ్చే తలకి 25 మార్చి 2025. ఇప్పుడు ఇది మూడో కటింగ్. ఇప్పుడు రేపు ఎల్లుండో మొదలుపెట్టి మూడో కటింగ్ కూడా వస్తాడు. ఇది కలష్ సీడ్స్ కంపెనీ బంగారం. బంగారం అంటే బంగారమే. Okay sir.